Welcome to SAC news. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సృష్టికి ప్రతి సృష్టి చేస్తున్న నర్సరీ రైతులు అపరబ్రహ్మలు. సృష్టికే ప్రతి సృష్టి చేస్తూ ఆక్సిజన్ వదిలే కొత్త మొక్కలకు రూపకల్పన చేస్తున్న ఈ ప్రాంత రైతులు అపరబ్రహ్మలని హైదరాబాద్కు చెందిన ఏఐజి హాస్పిటల్ చైర్మన్ నాగేశ్వరరెడ్డి కొనియాడారు. రాజమండ్రి రూరల్ కడియం మండలం కడియపులంక శ్రీ సత్యదేవ నర్సరీ సంస్థలను ఆయన తన కుటుంబ సభ్యులతో వచ్చి కొత్తగా అందుబాటులోకి వచ్చిన మొక్కలను పరిశీలించారు. శ్రీ సత్యదేవ నర్సరీ సంస్థల మేనేజింగ్ డైరెక్టర్, మాజీ ఐఎన్ఏ ప్రధాన కార్యదర్శి పుల్లా వీర వెంకట్రావు, పెద్ద సత్యనారాయణలు వారి నర్సరీలో కొత్తగా రూపకల్పన కాబడిన మొక్కలను, వీటి వలన ప్రజలకు కలిగే ప్రయోజనం, ఉపయోగాలను వైద్యులకు వివరించారు. వైద్యులు నాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ మా వద్దకు వచ్చే రోగులకు మందులతో నయం చేస్తామని, అదే ప్రాంతానికి వచ్చే రోగులు చిరునవ్వుతో పలకరించే ఈ మొక్కలను చూస్తే ఇట్టే రోగం తగ్గిపోతుందని, ఈ మొక్కలు ఆక్సిజన్ తయారు చేసే ఫ్యాక్టరీలని, ఇంత ప్రశాంతమైన వాతావరణంలో పెరిగే ఈ ప్రాంతవాసులు ఎంతో అదృష్టవంతులని తన ఆనందాన్ని వ్యక్తం చేశారు. త్వరలో వైద్యుల బృందం నర్సరీల సందర్శనానికి వస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో బొరుసు సుబ్బారాయుడు, పుల్లా రామారావు, డాక్టర్ పుల్లా రామకృష్ణ, డాక్టర్ కస్తూరి సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు.